డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఛాంపియన్స్గా ఆర్సీబీ నిలిచిన సంగతి తెలిసిందే. అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఫైనల్ పోరులో ఏడు వికెట్ల తేడాతో ఆర్సీబీ ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఆర్సీబీ ఫ్రాంచైజీ ఖాతాలో తొలి టైటిల్ చేరింది. అయితే ఐపీఎల్లో గత పదహారేళ్లుగా ఆర్సీబీ పురుషుల జట్టు నిరాశపరుస్తున్నా కూడా మహిళల జట్టు మాత్రం కేవలం రెండో సీజన్లోనే టైటిల్ సాధించి సత్తా చాటింది. ఇక పదహారేళ్ల తర్వాత ఆర్సీబీ డబ్ల్యూపీఎల్ రూపంలో తొలి టైటిల్ రావడంతో బెంగళూరు ఫ్యాన్స్లో సంబరాలు అంబరాలంటాయి. అయితే ఇక ఈ మ్యాచ్లో ఆర్సీబీ కెప్టెన్ స్మృతి మందన బాయ్ ఫ్రెండ్ స్మృతి పలాష్ ముచ్చల్ సందడి చేశాడు. మ్యాచ్ జరుగుతుండగా ఆర్సీబీకి సపోర్ట్ చేస్తూ పలాష్ కనిపించాడు. అదేవిధంగా విజయానంతరం స్మృతి పలాష్ ముచ్చ ముచ్చల్తో కలిసి ట్రోఫీ ఫోటోను షేర్ చేస్తూ పోజులిచ్చింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే ట్రోఫీ ఎత్తిన వెంటనే తన జట్టు సభ్యులందరినీ కూడా కాసేపు ఉత్సాహపరిచిన తర్వాత ట్రోఫీని నేరుగా తీసుకువెళ్ళి తన బాయ్ ఫ్రెండ్ ముచ్చల్ చేతిలో పెట్టింది. అంతేకాకుండా నువ్వే నా లైఫ్ అంటూ ఒక పోస్ట్ని కూడా ట్యాగ్ చేసింది. ఇక ఈ ఈవెంట్లో బాలీవుడ్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా పేరుగాంచిన పలాష్కు ఒక ఈవెంట్లో మందన పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వాళ్ళిద్దరూ కలిసి లవ్ సింబల్స్ను షేర్ చేసుకున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.